మేషరాశివారు, ఈ మాటలు మీరు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. 2026 జనవరి 15 సంక్రాంతి తరువాత మీ జీవితంలో ఒక గొప్ప మలుపు మొదలైంది. ఇప్పటివరకు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, నిజాయితీగా ఉన్నా అన్యాయం జరగడం, నమ్మినవాళ్లే దూరమవ్వడం, దేవుణ్ణడిగినా సమాధానం రాకపోవడం, ఇవన్నీ మీ జీవితంలో ఎందుకు జరిగాయో ఈరోజు స్పష్టంగా అర్థమవుతోంది. ఇది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారబోతుందో చెప్పే 100కి 100% జ్యోతిష్య విశ్లేషణ. మీరు అనుభవించిన ప్రతి బాధ, మీరు మింగిన ప్రతి అవమానం, మీరు ఒంటరిగా కంటతడి పెట్టిన ప్రతి రాత్రి, అన్నింటికీ ఇప్పుడు సమాధానం దొరకబోతోంది. సంక్రాంతి తరువాత విధి మీవైపు తిరిగింది. గ్రహాలు నిశ్శబ్దంగా మీకు అనుకూలంగా మారాయి. దైవ అనుగ్రహం మీ జీవితంలో పనిచెయ్యడం మొదలుపెట్టింది. ఇక బాధలు ముగిసే కాలం మొదలైంది. ఇక వెనక్కి లాగిన శక్తులు బలహీనపడుతున్నాయి. ఇక మీకు రావాల్సింది న్యాయం, ఫలితం, స్థిరత్వం. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఒంటరిగా చూడండి, ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన సత్యం. నేను Astrologer Balaji. ఎంతోమంది జ్యోతిష్య నిపుణుల నుంచి, శాస్త్రాల నుంచి, దీర్ఘ అనుభవం నుంచి సేకరించిన లోతైన సమాచారంతో మీ జీవితానికి మార్గదర్శనం చేస్తున్నాను. మేషరాశివారు, ఈ క్షణం నుంచి మీ జీవితం మునుపటిలా ఉండదు.
మేషరాశివారికి సంక్రాంతి తరువాత ఎందుకు విధి మారుతోంది? మేషరాశివారి జీవితంలో 2026 జనవరి 15 సంక్రాంతి ఒక సాధారణ తేదీ కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక మలుపు. ఇప్పటివరకు మీ జీవితం ఒక దిశలో నడిచింది. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం రావడం లేదు. కష్టపడిన ఫలాలు ఇతరుల చేతికి వెళ్ళాయి. న్యాయం చేసినా అన్యాయం జరిగింది. ఇదంతా ఎందుకు జరిగింది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నిసార్లు తిరిగిందో మీకే తెలుసు. మేషరాశి అగ్నితత్వానికి చెందిన రాశి. మీరు సహజంగా ధైర్యవంతులు, ముందడుగు వేసే స్వభావం కలవారు. కాని గత కొన్ని సంవత్సరాలుగా మీ అగ్నిశక్తి అణచివేయబడింది. కారణం గ్రహాల సంక్లిష్ట స్థితి. ముఖ్యంగా శని ప్రభావం మీ జీవితాన్ని నెమ్మదిగా, భారంగా నడిపించింది. మీరు చేసిన పనులకు వెంటనే ఫలితం ఇవ్వకుండా ఓర్పును పరీక్షించింది. సంక్రాంతి అనేది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయం. ఇది దైవచక్రంలో ఒక కీలక మలుపు. 2026 సంక్రాంతి తర్వాత మేషరాశిపై ఉన్న ప్రతికూల గ్రహ ప్రభావాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇది ఒకరోజులో జరిగే మార్పు కాదు. కాని ఆ రోజు నుంచి విధి మీవైపు తిరగడం మొదలవుతుంది. ఇప్పటివరకు మీ జీవితంలో జరిగిన నష్టాలు, ఆలస్యాలు, అడ్డంకులు అన్నీ ఒక కారణం కోసం జరిగాయి. మేషరాశివారు సాధారణ విజయం కోసం కాదు, పెద్ద స్థాయిలో ఎదగడానికి సిద్ధమవుతున్నారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఆలస్యంగా కాని బలంగా నిలబెట్టాలని నిర్ణయించాడు.
సంక్రాంతి తర్వాత మీరు గమనించే మొదటి మార్పు మీ ఆలోచనల్లో ఉంటుంది. ఇప్పటివరకు భయంగా ఉన్న మనసు క్రమంగా ధైర్యాన్ని సంతరించుకుంటుంది. నిరాశ స్థానంలో ఆశ మొదలవుతుంది. కారణం లేకుండా మనసు హాయిగా అనిపిస్తుంది. ఇది గ్రహాల మార్పుకు సంకేతం. మేషరాశివారికి విధి మార్పు అనేది బాహ్యంగా మాత్రమే కాదు, అంతర్గతంగా కూడా జరుగుతుంది. మీలో నిద్రపోయిన శక్తి మేల్కొంటుంది. ఇకపై మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. ఈ దశలో చేసిన ప్రతి పని భవిష్యత్తుకు బీజమవుతుంది. శని, గురు, రాహు, కేతు గ్రహాల సమ్మిళిత ప్రభావం. మేషరాశివారి జీవితాన్ని గత కొన్ని సంవత్సరాలుగా నడిపించింది ఒక్క గ్రహం కాదు. శని, రాహు, కేతు కలిసి ఒక కఠినమైన పరీక్షా కాలాన్ని సృష్టించాయి. శని మీ శ్రమను పరీక్షించాడు. రాహువు మిమ్మల్ని అయోమయంలోకి నెట్టాడు. కేతువు మిమ్మల్ని ఒంటరితనానికి అలవాటు చేశాడు. కాని 2026 సంక్రాంతి తర్వాత ఈ మూడు గ్రహాల ప్రభావంలో పెద్ద మార్పు వస్తుంది. శని మీపై కఠినంగా కాకుండా న్యాయంగా వ్యవహరించడం మొదలుపెడతాడు. మీరు చేసిన శ్రమకు ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఆలస్యమైన స్థిరమైన ఫలితం ఇస్తాడు. గురుగ్రహం ఈ సమయంలో మేషరాశిపై దయ చూపిస్తుంది. గురు అనుగ్రహం అంటే ఆశ, మార్గదర్శనం, రక్షణ. గురు బలంగా ఉన్నప్పుడు మీరు తప్పుదారిలో వెళ్లకుండా అడ్డుకుంటాడు. సరైన వ్యక్తులను మీ జీవితంలోకి తీసుకొస్తాడు. రాహు ప్రభావం క్రమంగా తగ్గుతుంది. అబద్ధాలు బయటపడతాయి. మీ మీద ఉన్న అపవాదులు తొలగిపోతాయి. కేతువు మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలం చేస్తుంది. మీకు దేవుడితో సంబంధం పెరుగుతుంది. ఈ నాలుగు గ్రహాల సమ్మిళిత మార్పు వల్ల మేషరాశివారి జీవితం కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. గత 7 నుంచి 10 సంవత్సరాల బాధకు అసలు కారణం ఏమిటి? మేషరాశివారు గత 7 నుంచి 10 సంవత్సరాలుగా ఒకే ప్రశ్న అడుగుతున్నారు. నా జీవితం ఎందుకిలా అయ్యింది? నేను తప్పు చేయకపోయినా ఎందుకు బాధలొచ్చాయి? నేను మంచిగా ఉండాలనుకున్నా ఎందుకు నష్టం జరిగింది? దీనికి కారణం మీ జన్మకుండలిలో నడిచిన దీర్ఘకాల దశలు. ముఖ్యంగా శనిదశ లేదా శని అంతర్దశలు, రాహు సంబంధిత కాలాలు. ఈ కాలంలో మేషరాశివారికి జీవితంలో నిలకడ ఉండదు. ఒక సమస్య తీరేలోపు మరో సమస్య వస్తుంది. ఈ కాలంలో మీరు చాలా విషయాలు కోల్పోయారు. డబ్బు మాత్రమే కాదు, నమ్మకం, సంబంధాలు, ఆరోగ్యం, మనశ్శాంతి కూడా. కాని ఈ కాలం మిమ్మల్ని బలహీనుల్ని చేయడానికి రాలేదు, లోపల బలంగా తయారు చేయడానికి వచ్చింది. మేషరాశివారు సహజంగా త్వరగా స్పందిస్తారు. కాని ఈ బాధాకాలంలో మీరు మౌనంగా ఉండడం నేర్చుకున్నారు, ఓర్తుగా ఉండడం నేర్చుకున్నారు. ఇది మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. గతంలో జరిగిన ప్రతి అన్యాయం, ప్రతి అవమానం, ప్రతి నష్టం ఒక కారణంతో జరిగింది. మీరు భవిష్యత్తులో పొందబోయే స్థాయి, గౌరవం, స్థిరత్వానికి ఈ పరీక్షలు అవసరమయ్యాయి. ఇప్పుడు ఆ బాధాకాలం ముగింపు దశలో ఉంది. గతంలో ఎందుకిలా జరిగింది అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. మీరు వెనక్కి తిరిగి చూస్తే ప్రతి సంఘటన ఒక పాఠంగా అర్థమవుతుంది.
2026లో దైవ అనుగ్రహం ఎలా మొదలవుతుంది? దైవానుగ్రహం ఒక్కసారిగా ఆకాశం నుంచి పడిపోదు. అది నెమ్మదిగా కానీ స్పష్టంగా మొదలవుతుంది. మేషరాశివారికి 2026లో దైవ అనుగ్రహం మొదలయ్యే మొదటి సంకేతం అడ్డంకుల తగ్గుదల. ఇప్పటివరకు చిన్న పని చేయాలన్నా పెద్ద అడ్డంకులొచ్చేవి. కానీ ఇప్పుడదే పనులు సులభంగా పూర్తవుతాయి. మీరు ప్రయత్నించిన చోట సహకారం లభిస్తుంది. అనుకోని వ్యక్తుల నుంచి సహాయం వస్తుంది. రెండవ సంకేతం సరైన సమయం. మీరు చేసే పనులు సరైన సమయంలో జరిగేలా పరిస్థితులు ఏర్పడతాయి. ఆలస్యమైనా చివరికి మీకే లాభం కలిగేలా జరుగుతుంది. మూడవ సంకేతం మీ అంతరంగ శక్తి పెరగడం. మీరు తీసుకునే నిర్ణయాలు తప్పు కాకుండా ఉంటాయి. ఎవరు మిమ్మల్ని మోసం చేయబోతున్నారో ముందే అర్థమవుతుంది. దైవ అనుగ్రహం ఉంటే డబ్బు మాత్రమే కాదు, శాంతి, భద్రత, రక్షణ కూడా. ప్రమాదాల నుంచి తప్పించుకోవడం, అనారోగ్యాల నుంచి బయటపడడం కూడా దైవకృపే. 2026లో మేషరాశివారు దేవుడికి దగ్గరయ్యే అవకాశముంది. పూజలు పెరుగుతాయి, నమ్మకం బలపడుతుంది. ఇది మీ జీవితానికి ఒక ఆధ్యాత్మిక ఆధారమవుతుంది. ఆర్థిక స్థితి ఎలా పూర్తిగా మారుతుంది? మేషరాశివారి ఆర్థిక స్థితి ఇప్పటివరకు ఒకే స్థాయిలో నిలిచిపోయింది. ఎంత సంపాదించినా నిల్వ చేయలేకపోయారు. ఒకవైపు ఖర్చులు, మరోవైపు బాధ్యతలు. ఇది 2026 నుంచి మారడం మొదలవుతుంది. మొదటగా ఆదాయ మార్గాలు స్థిరపడతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి జీతం పెరగడం లేదా అదనపు ఆదాయం వచ్చే అవకాశాలుంటాయి. వ్యాపారంలో ఉన్నవారికి నష్టాలు తగ్గి లాభాలు కనిపించడం మొదలవుతుంది. రెండవ మార్పు అప్పుల విషయంలో ఉంటుంది. ఇప్పటివరకు అప్పులు ఒక భారంలాగా అనిపించాయి. కానీ ఇప్పుడు వాటిని క్రమంగా తీర్చే మార్గం కనిపిస్తుంది. అనుకోని ధనం రావచ్చు, నిలిచిపోయిన ధనం తిరిగి రావచ్చు. మూడవ మార్పు మీ ఆలోచనల్లో ఉంటుంది. మీరు ధనాన్ని ఎలా నిర్వహించాలో నేర్చుకుంటారు. అనవసర ఖర్చులు తగ్గుతాయి. భవిష్యత్తు కోసం సేవింగ్స్ మొదలవుతాయి. ఈ ఆర్థిక మార్పు ఒక్కసారిగా రాకపోయినా స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా 2026 రెండవ భాగంలో మేషరాశివారు ఆర్థికంగా ఊపిరి పీల్చుకుంటారు. మీరు గతంలో పడిన కష్టాలకు ఇది ప్రతిఫలం. ఈ మార్పు తాత్కాలికం కాదు, మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపించే స్థాయి మార్పు.
అప్పులు, లోన్లు, కోర్టు సమస్యల ఫలితం ఎలా ఉంటుంది? మేషరాశివారి జీవితంలో అప్పులు ఒక పెద్ద మానసిక భారంగా మారాయి. అవసరం ఉన్నా లేకపోయినా పరిస్థితులు మిమ్మల్ని అప్పుల వైపు నెట్టాయి. కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు, వ్యాపార నష్టాలు, ఉద్యోగ మార్పులు ఇవన్నీ అప్పుల రూపంలో మీపై పడిపోయాయి. అప్పు తీసుకున్నప్పుడు తీర్చగలననే నమ్మకం ఉండేదిగాని కాలం కలిసిరాలేదు. కోర్టు సమస్యలు ఉన్నవారికి ఈ కాలం అత్యంత కఠినంగా అనిపించింది. కేసు ఎందుకు వచ్చిందో కూడా అర్థం కాకుండా సంవత్సరాలు గడిచాయి. నిజం మీవైపు ఉన్నా ఫలితం ఆలస్యమైంది. ఇది శని ప్రభావం వల్ల జరిగిన ఆలస్యం మాత్రమే, అన్యాయం కాదు. 2026 సంక్రాంతి తరువాత ఈ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. అప్పుల విషయంలో మొదటి మార్పు మీకు పరిష్కారం కనిపించడం. ఇప్పటివరకు ఎక్కడి నుంచి డబ్బు వస్తుందో తెలియని స్థితిలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక్కొక్క మార్గం తెరుచుకుంటుంది. ఒక చిన్న అవకాశం పెద్ద ఉపశమనమిస్తుంది. కోర్టు సమస్యల్లో ఉన్నవారికి సానుకూల సంకేతాలు కనిపిస్తాయి. తీర్పు మీకు అనుకూలంగా రావడం లేదా రాజీ మార్గంలో సమస్య ముగియడం జరుగుతుంది.
ముఖ్యంగా మీరు నిజాయితీగా ఉన్న కేసుల్లో ఫలితం తప్పకుండా మీ వైపే ఉంటుంది. అప్పుల విషయంలో ఒక ముఖ్యమైన విషయం ఉంది. 2026లో మీరు అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తే గ్రహాలు సహకరిస్తాయి. కానీ కొత్త అప్పులు చేయడం విషయంలో చాలా జాగ్రత్త అవసరం. అవసరం లేని చోట చేతులు చాచకపోవడం మీ భవిష్యత్తును కాపాడుతుంది. ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్ యోగం. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి గతకాలం చాలా నిరాశ కలిగించింది. మీరు చేసే పని ఎక్కువ, కానీ గుర్తింపు తక్కువ. మీరు చేసిన కష్టానికి ఇంకొకరు క్రెడిట్ తీసుకున్నారు. ప్రమోషన్ రావాల్సిన సమయం వచ్చినా ఫైల్ ఆగిపోయింది. ఇది మీ సామర్థ్యలోపం కాదు, కాలం అనుకూలించలేదు. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. ముఖ్యంగా సంక్రాంతి తరువాత మీ పనికి విలువ పెరుగుతుంది. పై అధికారుల దృష్టి మీపై పడుతుంది. మీరు మౌనంగా చేసిన పనులు ఇప్పుడు మాట్లాడతాయి. మీరు కోరుకోకపోయినా మీ పేరు ముందుకు వస్తుంది. ప్రమోషన్ విషయంలో ఆలస్యమైనా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఈ ప్రమోషన్ కేవలం పదవి పెరగడం మాత్రమే కాదు, బాధ్యత, గౌరవం, ఆర్థిక భద్రతను కూడా తీసుకువస్తుంది. 2026 మధ్య భాగంలో ఈ యోగం బలపడుతుంది. ట్రాన్స్ఫర్ కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా మంచి సంకేతాలున్నాయి. మీకు అనుకూలమైన ప్రదేశానికి మారే అవకాశం ఉంది. ఇది మీ కుటుంబ జీవితం, ఆరోగ్యం రెండింటికీ మేలు చేస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న మేషరాశి యువతకు ఈ కాలం ఆశాజనకంగా ఉంటుంది. ఇప్పటివరకు వచ్చిన నిరాకరణలు మిమ్మల్ని నిరుత్సాహపరిచినా ఇప్పుడు ఒక అవకాశమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు ఎలా వస్తాయి? వ్యాపారంలో ఉన్న మేషరాశి వారికి గతకాలం నష్టాలే ఎక్కువ. పెట్టుబడి పెట్టినా లాభం రాలేదు. నమ్మిన భాగస్వాములు సహకరించలేదు. మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో మీరు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. 2026లో వ్యాపార రంగంలో ఒక పెద్ద మార్పు కనిపిస్తుంది. మీరు గతంలో వేసిన విత్తనాలు ఇప్పుడు మొలకెత్తుతాయి. అప్పట్లో మీరు చేసిన చిన్న ప్రయత్నాలు ఇప్పుడు పెద్ద ఫలితాన్నిస్తాయి. ఊహించని లాభాలంటే ఒకేసారి భారీ ధనం కాదు, కానీ స్థిరమైన లాభం. రోజూ కొద్దిగా అయినా ఆదాయం పెరుగుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న మేషరాశివారికి ఇది అనుకూల కాలం. కానీ తొందరపడి పెద్ద పెట్టుబడి పెట్టకుండా నెమ్మదిగా ముందుకు వెళ్లడం మంచిది. సరైన సలహా తీసుకుంటే తప్పు జరగదు. పాతబాకీలు వసూలు కావడం కూడా ఈ కాలంలో సాధ్యమే. మీరు దాదాపు మరిచిపోయిన డబ్బు కూడా తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రేమ జీవితం, వివాహంలో వచ్చే మార్పులు. మేషరాశివారి ప్రేమ జీవితం గత కాలంలో గందరగోళంగా మారింది. నమ్మకం, అనుమానం మధ్య ఊగిసాలాడింది. నిజంగా ప్రేమించిన ఎదుటివారి స్పందన నిరాశపరిచింది. కొంతమంది మోసాన్ని కూడా ఎదుర్కొన్నారు. 2026లో ప్రేమ జీవితం క్రమంగా స్థిరపడుతుంది. మీరు ఎవరికోసం మీ మనసు పెట్టాలో స్పష్టత వస్తుంది. అర్థంలేని సంబంధాలు ముగుస్తాయి. నిజమైన సంబంధాలు మాత్రమే నిలుస్తాయి. వివాహం కానివారికి ఈ కాలంలో వివాహయోగం బలపడుతుంది. కుటుంబ సభ్యుల సమ్మతితో సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఇది మీ జీవితానికి స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. వివాహితుల జీవితంలో ఉన్న కలహాలు తగ్గుతాయి. చిన్న చిన్న విషయాలకు గొడవలు రావడం తగ్గుతుంది. పరస్పర అర్థం పెరుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక ఒత్తిడి తగ్గడం వల్ల కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. కుటుంబం, బంధాలు, సామాజిక జీవితం ఎలా మారుతుంది? మేషరాశివారు కుటుంబ బాధ్యతలను ఎక్కువగా మోస్తారు. కానీ మీ కష్టాన్ని కుటుంబం పూర్తిగా అర్థం చేసుకోలేదని మీరనిపించుకున్నారు. ఇది మీకు మానసికంగా బాధ కలిగించింది. 2026లో కుటుంబంలో మార్పు కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేసిన త్యాగాలు గుర్తించబడతాయి. ముఖ్యంగా పెద్దల నుంచి సహకారం లభిస్తుంది. బంధువుల మధ్య ఉన్న దూరాలు తగ్గుతాయి. కొన్ని సంవత్సరాలుగా మాట్లాడని వాళ్లతో మళ్లీ సంబంధాలు ఏర్పడతాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. సామాజికంగా మీ పేరు పెరుగుతుంది. మీ మీద ఉన్న అపోహలు తొలగిపోతాయి. మీరు నిజాయితీగా ఉన్నారని ఇతరులు అర్థం చేసుకుంటారు. ఈ మార్పులు మీ జీవితాన్ని సమతుల్యంగా మారుస్తాయి. కుటుంబం, పని, వ్యక్తిగత జీవితం అన్నీ ఒక దారిలోకి వస్తాయి.
ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి ఎలా జరుగుతుంది? మేషరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యంతో ఎక్కువగా పోరాడారు. బయటకు బలంగా కనిపించినా లోపల ఒత్తిడి, భయం, ఆందోళన ఎక్కువయ్యాయి. చిన్న సమస్య కూడా పెద్దదిగా అనిపించింది. నిద్ర సరిగ్గా పడకపోవడం, ఆహారంపై ఆసక్తి తగ్గడం, అలసట తగ్గకపోవడం ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి. ఇవి అన్నీ ఒక్కరోజులో వచ్చిన సమస్యలు కావు. దీర్ఘకాలంగా కొనసాగిన గ్రహ ఒత్తిడుల ఫలితం. ముఖ్యంగా శని ప్రభావం వల్ల శరీరంలో నెమ్మదితనం పెరిగింది. రాహు ప్రభావం వల్ల అనవసరమైన భయాలు, అనుమానాలు మనస్సును కబలించాయి. కేతు ప్రభావం వల్ల ఒంటరితనం, విరక్తి పెరిగింది. 2026లో ఈ ఆరోగ్య సమస్యల్లో క్రమంగా మార్పు మొదలవుతుంది. ఇది అద్భుతంలా ఒక్కసారిగా జరగదు. కానీ మీరు గమనించేంత స్పష్టంగా మార్పు ఉంటుంది. ముందుగా మనస్సులో భారం తగ్గుతుంది. ఆందోళన తగ్గడంతో శరీరంలో శక్తి పెరుగుతుంది. నిద్ర నాణ్యత మెరుగవుతుంది. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న మేషరాశి వారికి ఉపశమనం కనిపిస్తుంది. చికిత్సలు ఫలించటం మొదలవుతుంది. ఇప్పటి వరకు పనిచేయని మందులు ఇప్పుడు పనిచేస్తాయి. సరైన వైద్యుడిని కలిసే అవకాశం వస్తుంది. ఆరోగ్యంలో మార్పుకు ముఖ్యమైన అంశం మీ ఆలోచనా విధానం. 2026లో మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటారు. ఆహార నియమాలు పాటించాలనే భావన వస్తుంది. వ్యాయామం, నడక, యోగం వంటి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. ఇది గ్రహాల అనుకూలత వల్లే. శత్రువుల నోరు మూసే కాలం ఎప్పుడు మొదలవుతుంది? మేషరాశివారు నేరుగా మాట్లాడే స్వభావం కలవారు. ఈ లక్షణమే కొన్నిసార్లు మీకు శత్రువులను తయారుచేసింది. మీరు నిజం చెప్పినా ఎదుటివారు దాన్ని అంగీకరించలేదు. మీ వెనక మాటలు చెప్పడం, అపవాదులు సృష్టించడం జరిగింది.
గత కాలంలో మీ శత్రువులు బలంగా ఉన్నట్టు అనిపించింది. వారు చెప్పిన మాటలు నమ్మబడ్డాయి. మీరు చెప్పిన నిజం పట్టించుకోబడలేదు. ఇది మీకు తీవ్రంగా బాధ కలిగించింది. కాని ఇది శాశ్వతం కాదు. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. నిజం క్రమంగా బయటపడుతుంది. ఇప్పటివరకు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్లు నిజం తెలుసుకుంటారు. మీపై ఉన్న అపవాదులు కరిగిపోతాయి. శత్రువుల నోరు మూయడమంటే వారు మాయమైపోవడం కాదు. వారు మీకు హాని చేయలేని స్థితిలోకి రావడం. వారి మాటలకు విలువ లేకుండా పోవడం. మీ పేరు ప్రతిష్ట పెరగడం వల్ల వారి మాటలు ఎవ్వరూ పట్టించుకోరు. ఈ కాలంలో మీరు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్లడం మీకు మేలు చేస్తుంది. గ్రహాలే మీకు న్యాయం చేస్తాయి. మీరు ప్రతీకాలం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మికంగా మేషరాశి ఎదుగుదల. మేషరాశివారు సాధారణంగా భౌతిక విషయాలపైనే ఎక్కువ దృష్టి పెడతారు. కాని గత బాధాకాలం మిమ్మల్ని ఆధ్యాత్మికంగా మలిచింది. మీరు తెలియకుండానే దేవుడివైపు మొగ్గారు. పూజలు, మంత్రాలు, ప్రార్థనలు మీ జీవితంలో భాగమయ్యాయి. 2026లో ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మరింత లోతుగా మారుతుంది. మీరు దేవుణ్ణి అడిగే విధానం మారుతుంది. కోరికల కన్నా కృతజ్ఞత ఎక్కువవుతుంది. ఇది మీ మనస్సుకు శాంతినిస్తుంది. ఆధ్యాత్మికత అంటే సన్యాసం కాదు. జీవితం మధ్యలో ఉండి కూడా అంతరంగ శాంతిని పొందడం. 2026లో మేషరాశివారు ఇదే నేర్చుకుంటారు. సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి పెరుగుతుంది. కొంతమందికి గురువుల పరిచయం కలుగుతుంది. సరైన మార్గదర్శకుడు లభిస్తాడు. ఇది మీ జీవిత దిశను మార్చేస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల మీ జీవితంలో రక్షణ కవచంలా పనిచేస్తుంది. అనవసర ప్రమాదాలు తప్పుతాయి. చెడు ఆలోచనలు దూరమవుతాయి. ఎవరు నిజమైన వారో తెలిసే సమయం. మేషరాశివారు చాలామందిని నమ్మారు. ప్రతి ఒక్కరినీ తమవాళ్లలాగా భావించారు. కాని అవసర సమయంలో ఎవరు మీతో ఉన్నారో, ఎవరు దూరమయ్యారో మీరు స్పష్టంగా చూశారు. 2026లో ఈ విషయం మరింత స్పష్టమవుతుంది. నిజమైన వాళ్లు మీ జీవితంలో నిలుస్తారు. స్వార్థపరులు స్వయంగా దూరమవుతారు. మీరు వారిని బయటకు పంపాల్సిన అవసరం ఉండదు. ఇది బాధాకరమైన ప్రక్రియలా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. తక్కువ మంది ఉన్నా నమ్మకమైన వాళ్లతో ఉండడం మీకు శాంతినిస్తుంది. ఈ సమయంలో మీరు ఎవరి మాటలు వినాలో, ఎవరి మాటలు పట్టించుకోకూడదో మీ అంతరాత్మే చెబుతుంది. ఈ స్పష్టత మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. విదేశీ యోగం మరియు దూర ప్రయాణాలు.
మేషరాశివారికి 2026లో దూర ప్రయాణ యోగం బలంగా ఉంది. ఇది ఉద్యోగ కారణంగానో, వ్యాపార కారణంగానో లేదా కుటుంబ అవసరాల వల్లనో రావచ్చు. ముఖ్యంగా విదేశీ అవకాశాలు ఉన్నవారికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. ఇప్పటివరకు ప్రయత్నించి విఫలమైన ప్రయాణయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. వీసా సమస్యలు, అనుమతులు వంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఇది మీ జీవితంలో కొత్త అనుభవాలను ఇస్తుంది. విదేశీ ప్రయాణం కేవలం భౌతిక మార్పు కాదు, మీ ఆలోచన విధానాన్ని కూడా మార్చుతుంది. మీరు కొత్త అవకాశాలను చూడగలుగుతారు. ఆదాయంలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు కొంతమందికి శాశ్వత మార్పుకు దారితీయవచ్చు. కొత్త ప్రదేశంలో స్థిరపడే ఆలోచన కూడా రావచ్చు. ఇది మీ కుటుంబానికి కూడా మేలు చేసేలా ఉంటుంది.
ఇల్లు, భూమి, వాహనయోగం ఎలా ఏర్పడుతుంది? మేషరాశివారికి ఇల్లు, భూమి, వాహనం అనేవి ఎప్పటినుంచో కలలుగానే మిగిలిపోయాయి. సంపాదన ఉన్నా ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆ కల నెరవేరకుండా ఆగిపోయింది. కొంతమందికి డబ్బు సిద్ధంగా ఉన్నా కుటుంబ సమస్యలు అడ్డొచ్చాయి. మరికొంతమందికి అనుకూల సమయం లేకపోవడం వల్ల అవకాశాలు చేజారిపోయాయి. ఇది గ్రహాల ప్రభావమే తప్ప మీ అర్హత లోపం కాదు. శని ప్రభావం వల్ల స్థిరాస్తి విషయాలు ఆలస్యమయ్యాయి. రాహు ప్రభావం వల్ల సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు. కానీ 2026లో ఈ రెండు గ్రహాల ప్రభావం తగ్గడంతో పరిస్థితి మారుతుంది. ఇల్లు కొనాలనుకుంటున్న మేషరాశి వారికి ఈ కాలంలో అనుకూల యోగం ఏర్పడుతుంది. మొదట ఆలోచన వస్తుంది. తరువాత ఆ ఆలోచనకు మార్గం కనిపిస్తుంది. చివరికి సాధ్యమవుతుంది. ఇది ఒకేసారి జరగదు, కానీ క్రమంగా స్పష్టత వస్తుంది. భూమి సంబంధిత వ్యవహారాల్లో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా కదులుతాయి. పాత సమస్యలు, కుటుంబ ఆస్తి గొడవలు తగ్గే సూచనలున్నాయి. మీకు చెందాల్సిన భాగం మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. వాహనయోగం కూడా ఈ కాలంలో బలంగా ఉంది. చాలా కాలంగా వాయిదా వేసుకున్న వాహన కొనుగోలు ఇప్పుడు సాధ్యమవుతుంది. ఇది మీ సౌకర్యాన్ని మాత్రమే కాదు, మీ ప్రతిష్టను కూడా పెంచుతుంది. ఈ ఆస్తియోగాలు మేషరాశి వారి జీవితానికి స్థిరత్వాన్నిస్తాయి. ఇప్పటివరకు తాత్కాలికంగా అనిపించిన జీవితం ఇప్పుడు ఒక పునాది మీద నిలబడుతుంది. ఆకస్మిక ధనం ఎలా మరియు ఎక్కడి నుంచి వస్తుంది? మేషరాశివారు సాధారణంగా కష్టపడి సంపాదించేవారు. అదృష్టం మీద ఆధారపడే స్వభావం కాదు. కానీ 2026లో మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మార్పు కనిపిస్తుంది. అది ఆకస్మిక ధనం రూపంలో. ఆకస్మిక ధనమంటే జూదం లేదా ప్రమాదకర మార్గాలు కాదు. మీరు ఊహించని చోట నుంచి వచ్చే డబ్బు. ఇది పాత బాకీ రూపంలో రావచ్చు, ఒక ఇన్సూరెన్స్, లీగల్ సెటిల్మెంట్ లేదా బోనస్ రూపంలో రావచ్చు. కొంతమందికి వారసత్వ ధనం రూపంలో కూడా రావచ్చు. ఈ డబ్బు రావడానికి కారణం మీ గత కష్టాలు, మీరు చేసిన త్యాగాలు, మీరు ఓర్పుతో ఎదురుచూసిన కాలం. గ్రహాలు ఇప్పుడు దానికి ప్రతిఫలం ఇస్తున్నాయి. ఈ ధనం వచ్చినప్పుడు మీరు ఎలా ఉపయోగిస్తారో చాలా ముఖ్యం. దాన్ని అహంకారానికి లేదా వృధా ఖర్చులకు వినియోగిస్తే ప్రయోజనం ఉండదు. కానీ అప్పులు తీర్చడం, భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టడం చేస్తే ఈ ధనం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ ఆకస్మిక ధనం మేషరాశి వారికి ఒక మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇకపై భయం తగ్గుతుంది. జీవితం మీద నమ్మకం పెరుగుతుంది.
మీరు తప్పక చేయాల్సిన దైవ పరిహారాలు మరియు నియమాలు. గ్రహాల అనుకూలత ఉన్నా దైవ అనుగ్రహం లేకుండా పూర్తి ఫలితం రాదు. మేషరాశివారు 2026లో కొన్ని చిన్న నియమాలు పాటిస్తే ఫలితం రెట్టింపవుతుంది. మొదటిగా కృతజ్ఞత. మీరు పొందిన చిన్న మంచి విషయానికైనా దేవుడికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఇది మీ మనస్సును శుద్ధి చేస్తుంది. రెండవది నియమిత ప్రార్థన. ఎక్కువ పూజలు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒకే దేవుణ్ణి నమ్మి ఒకే సమయానికి ప్రార్థన చేయడం చాలా ముఖ్యం. ఇది మీ జీవితానికి స్థిరత్వాన్నిస్తుంది. మూడవది దానం. డబ్బు రూపంలో కాకపోయినా సరే అన్నదానం, పుస్తకదానం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం చాలా శక్తివంతమైన పరిహారం. నాలుగవది మాటల నియంత్రణ. మేషరాశివారు కోపంలో మాట్లాడే స్వభావం కలవారు. ఈ కాలంలో మాటల వల్ల వచ్చే నష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిశ్శబ్దం మీకు రక్షణగా ఉంటుంది. ఈ పరిహారాలు మీరు చేసే ప్రయత్నాలకు దైవ రక్షణను కలిపి ఫలితాన్ని స్థిరంగా చేస్తాయి. ఈ ఒక్క తప్పు చేస్తే యోగం ఎలా పోతుంది? 2026లో మేషరాశి వారికి వచ్చిన మంచి యోగాలు ఒక ముఖ్యమైన విషయంపై ఆధారపడి ఉంటాయి. అది మీ ప్రవర్తన. అహంకారం పెరిగితే యోగం వెంటనే తగ్గుతుంది. నేను సాధించాను అనే భావన వచ్చిన క్షణం నుంచే గ్రహాలు దూరమవుతాయి. మీరు సాధించిన ప్రతి విజయం దేవుడి కృప వల్లనే అని గుర్తుంచుకోవాలి. ఇంకొక తప్పు తొందరపాటు నిర్ణయాలు. ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు ఆలోచించకుండా ముందుకు దూకితే నష్టం జరుగుతుంది. ఈ కాలంలో నెమ్మదిగా గాని స్థిరంగా ముందుకు వెళ్లడం అవసరం. మూడవ తప్పు పాత అలవాట్లకు తిరిగి వెళ్లడం. గతంలో మిమ్మల్ని నష్టపరిచిన వ్యక్తులు, అలవాట్లు మళ్లీ దగ్గరైతే జాగ్రత్త అవసరం. గ్రహాలు మీకు హెచ్చరికలిస్తాయి. వాటిని పట్టించుకోవడం మీ బాధ్యత. ఈ తప్పులు చేయకుండా ఉంటే వచ్చిన యోగం నిలుస్తుంది. మీ జీవితం ఒక స్థిరమైన దారిలోకి వస్తుంది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందే మహామంత్రం మరియు దీర్ఘకాల ఫలితం. మేషరాశి వారి జీవితంలో 2026 ఒక మలుపు మాత్రమే కాదు, ఒక కొత్త అధ్యాయం. ఈ అధ్యాయం సుఖసంతోషాలతో కొనసాగాలంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహం అవసరం. మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంటే కేవలం ధనం కాదు, శాంతి, సమృద్ధి, స్థిరత్వం, కుటుంబ సుఖం, భద్రత. ఈ దేవి అనుగ్రహం పొందడానికి ఒకే ఒక విషయం చాలును: శ్రద్ధతో జపం. రోజూ ఒకే సమయానికి మహాలక్ష్మీ నామాన్ని జపిస్తే మీ జీవితంలో మార్పు తప్పదు. ఈ మంత్రం మీ మనస్సును శాంతింపజేస్తుంది, మీ ఆలోచనలను శుద్ధి చేస్తుంది, మీ ఇంట్లో సకారాత్మక శక్తిని నిలిపి ఉంచుతుంది. ఈ జపం వల్ల మీ జీవితంలో వచ్చిన ధనం నిలుస్తుంది, సంబంధాలు బలపడతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది తాత్కాలిక ఫలితం కాదు, దీర్ఘకాల ఆశీర్వాదం. మేషరాశివారు గతంలో ఎంత బాధపడ్డారో భవిష్యత్తులో అంతకంటే ఎక్కువ సుఖాన్ని పొందే యోగం ఉంది. ఈ కాలం మీ జీవితానికి ఒక వరం. దాన్ని ఎలా మలుచుకుంటారో మీ చేతుల్లోనే ఉంది.
మేషరాశివారు, ఇక్కడితో ఈ మాటలు ముగుస్తున్నాయేమో కానీ మీ జీవితంలో మొదలైన మార్పు మాత్రం ఇప్పుడే ప్రారంభమైంది. మీరు విన్న ప్రతి విషయం ఒక హెచ్చరిక కాదు, ఒక భయపెట్టే జ్యోతిష్యం కాదు. ఇది మీ జీవితానికి ఇచ్చిన దైవ సంకేతం.
ఇప్పటివరకు మీరు ఎంత ఒంటరిగా పోరాడారో దేవుడికి తెలుసు. మీ కష్టం ఎవరికీ కనిపించకపోయినా దైవానికి మాత్రం కనిపించింది. ఇక మీదట మీకు రావాల్సిన ఫలితం ఆగదు. మీపై చేసిన అన్యాయం నిలవదు. మీ శ్రమకు న్యాయం తప్పదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి. అహంకారం కాదు, కృతజ్ఞత. ఆవేశం కాదు, ఓర్పు. దూకుడు కాదు, వివేకం. ఈ మూడూ మీతో ఉంటే మీ జీవితంలో వచ్చిన యోగం నిలుస్తుంది. మీ మనసులో నమ్మకాన్ని నిలుపుకోండి. మీ మాటల్లో సత్యాన్ని నిలుపుకోండి. మీ చర్యల్లో ధర్మాన్ని నిలుపుకోండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లో శాశ్వతంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Astrologer Balaji. మీ జీవితానికి వెలుగునిచ్చే సత్యజ్యోతిష్య మార్గదర్శనం ఇదే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.